ఓం శాంతి. ఈరోజు మురళి 3/7/2024. మధురమైన పిల్లలారా, కిరీటదారులుగా అయ్యేందుకు మీ స్థితిని అచలంగా స్థిరంగా తయారు చేసుకోండి. బాబా కిరీటదారులుగా అంటే రెండు కిరీటదారులుగా, బాబా ముకుటమణిగా మరియు భవిష్యంలో రెండు కిరీటదారులుగా కావాలంటే మీ స్థితిని అచలంగా స్థిరంగా తయారు చేసుకోండి. ఎంతగా మీ పైన కళంకాలు వేస్తారో అంతగా మీరు కిరీటదారులుగా అవుతారు. ఎంతగా మీ పైన కళంకాలు వేస్తారో అంతగా మీరు కిరీటదారులుగా అవుతారు. ప్రశ్న: బాబా ఇచ్చిన ఆజ్ఞ ఏమి? ఏ ముఖ్యమైన ఆజ్ఞ పైన నడవడం ద్వారా పిల్లలు హృదయ సింహాసన అధికారులుగా అవుతారు? బాబా ఏ ఆజ్ఞ ఇచ్చినారు? దేనిపైన నడిస్తే బాబా యొక్క హృదయ సింహాసన అధికారులుగా అవుతారు? జవాబు: మధురమైన పిల్లలు, మీరు ఎవ్వరితోనూ గొడవ పడకూడదు, శాంతిగా ఉండాలి. మీకు ఎవరి మాటైనా నచ్చకపోతే మౌనంగా ఉండండి, లేకపోతే బాగుండదు కదా, డిస్టర్బెన్స్ అవుతుంది, వీళ్ళల్లో మంచి గుణాలే లేవే అనుకుంటారు ఆధ్యాత్మికం ఉండేవాళ్ళు కదా. సో మౌనంగా ఉండండి, ఒకరికొకరు విసిగించుకోకండి అని బాబా ఆజ్ఞ ఇస్తారు. ఎప్పుడైతే మీ లోపల ఎటువంటి భూతము ఉండదో, మీ నోటి నుండి ఎప్పుడూ ఎటువంటి చేదు పదాలు వెలువడవో, మధురంగా మాట్లాడడం మీ జీవిత ధారణగా అయిపోతుందో, అప్పుడు బాప్దాదాల హృదయ సింహాసన అధికారులుగా అవుతారు. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. నిన్నటి రోజున దేనిపైన మీకు ఆసక్తి ఉండకూడదు, ఏది ప్రోగు చేసుకోవాలో సంస్కారం ఉండకూడదు, ఇది అంతిమంలో మోసం చేస్తుంది, లోభం యొక్క వికారం అంశం అన్నారు. మొన్నటి రోజున ఇంటికెళ్ళాలి, ఈ ప్రపంచమంతా సమాప్తమవుతుంది, మీ దృష్టిని శుద్ధంగా చేసుకోండి, పవిత్రంగా చేసుకోండి అన్నారు. ఇవాళ బాబా అంటున్నారు, పిల్లలారా మీరు రెండు కిరీటదారులుగా కావాలి అంటే నేను ముఖ్యమైన ఆజ్ఞ మీకేమిచ్చినానంటే మీరు ఎవ్వరితోనూ గొడవ పడాకండి, శాంతిగా ఉండండి. వేరే వాళ్ళు ఏదైనా రైజ్గా చెప్తున్నారంటే మీరు శాంతిగా అయిపోండి, మౌనం అయిపోండి. అందుకే బాబా అంటున్నారు, మీకు వాళ్ళ మాటలు నచ్చలేదనుకో మౌనంగా ఉండండి, ఒకరికొకరు విసిగించుకోవద్దండి. వాళ్ళు చెప్పినారు నేను చెప్పినా, నేను చెప్పినా వాళ్ళు చెప్పినారు, సో విసిగించుకోవడంగా వద్దు. బాబా ఆజ్ఞనిచ్చారు, ఎప్పుడైతే మీ లోపల ఎటువంటి భూతము ఉండదో, మీ నోటి నుండి ఎప్పుడూ ఎటువంటి చేదు పదాలు వెలువడవో, మధురంగా మాట్లాడడం మీ జీవిత ధారణగా అయిపోతుందో అప్పుడు బాప్దాదాల హృదయ సింహాసన అధికారులుగా కాగలుగుతారు. ఓం శాంతి. భగవాన్ వాచ ఆత్మాభిమాని భవ. మొట్టమొదట తప్పకుండా ఇలా అనాల్సి ఉంటుంది. ఇది పిల్లలను అప్రమత్తం చేయడం జరుగుతుంది. నేను పిల్లలు పిల్లలు అని అనేటప్పుడు ఆత్మలనే చూస్తాను. బాబా ఎంత బాగా చెప్తున్నారు. ఇది పిల్లలను బాబా అంటున్నారు, ఆత్మలనే చూస్తాను. శరీరం అయితే పాత చెప్పులు వంటిది. ఇది సత్వప్రధానంగా కాదు. ఈ శరీరం సత్వప్రధానంగా కాదు. ఆత్మ సత్వప్రధానంగా అయినప్పుడు శరీరం కూడా అలాంటిది లభిస్తుంది. సత్వప్రధానంగా కాదు. సత్వప్రధాన శరీరం సత్యుగంలోనే లభిస్తుంది. ఇప్పుడు మీ ఆత్మ సత్వప్రధానంగా అవుతోంది. శరీరం అయితే పాతదే. ఇప్పుడు మీరు మీ ఆత్మను తీర్చిదిద్దుకోవాలి, పవిత్రంగా తయారు చేసుకోవాలి. సత్యుగంలో శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. ఆత్మ పవిత్రమైతే శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. బంగారము స్వచ్ఛంగా ఉంది, 16 క్యారెట్ బంగారుగా ఉంది అంటే ఆభరణాలు కూడా స్వచ్ఛంగా ఉంటాయి, కల్తీ లేకుండా ఉంటాయి. అది బాబా అంటున్నారు. అలాగే ఆత్మశుద్ధంగా ఉంది అంటే శరీరం కూడా మంచి శరీరం, సుందరమైన కంచనకాయ పవిత్ర శరీరం లభిస్తుంది. బాబా అంటున్నారు, ఆత్మను శుద్ధంగా చేసుకునేందుకు ఒక్క తండ్రిని స్మృతి చేయాల్సి ఉంటుంది. బాబా కూడా ఆత్మనే చూస్తారు. కేవలం అలా చూడడం ద్వారా ఆత్మ శుద్ధంగా అవ్వదు. ఆత్మాభిమాని స్థితిలో ఆత్మని చూడడం ద్వారా పాపాలు భస్మం కావు, పవిత్రంగా కాదు ఆత్మ. బాబాని స్మృతి చేస్తేనే పాపాలు దగ్ధమవుతాయి. చూడండి, అంతగా బాబా అంటారు, ఎంతగా బాబాను స్మృతి చేస్తారో అంతగా శుద్ధంగా అవుతూ పోతారు. ఇది మీ పని, మన కర్తవ్యం. బాబా మనకి ఇంత చేస్తున్నప్పుడు మనం చేసేది ఏమంత పెద్ద విషయం కాదు. బాబాను స్మృతి చేస్తూ చేస్తూ సత్వప్రధానంగా కావాలి. దారిని తెలియచేసేందుకే బాబా వస్తారు. ఈ శరీరం అయితే అంతిమం వరకు పాతగానే ఉంటుంది. కేవలం కర్మేంద్రియాలతోనే ఆత్మకు సంబంధం ఉంటుంది. ఆత్మ పుష్పంలా అయిపోతుంది. మళ్ళీ కర్తవ్యాలను కూడా మంచిగా చేస్తుంది. అక్కడ పక్షులు జంతువులు కూడా మంచి మంచివే ఉంటాయి. ఇక్కడ పక్షులు మనుషులను చూసి పారిపోతాయి. అక్కడైతే మేకకు కూడా పులి అంటే భయం ఉండదు, అక్కడ పులి ఉండదు. కావున ఇటువంటి మంచి మంచి పక్షులు మీ ముందు ఎగురుతూ, మీ వెనక ముందు ఎగురుతూ తిరుగుతూ ఉంటాయి సత్యుగంలో. చూడండి, అవి కూడా నియమానుసారంగానే తిరుగుతాయి. అలాగని ఇంట్లోకి దూరి అశుద్ధం చేసి వెళ్తాయని కాదు, అవి కూడా క్రమశిక్షణగా ఉంటాయి. అది చాలా నియమబద్ధమైన ప్రపంచంగా ఉంటుంది సత్యుగం. మున్ముందు మీకు అన్నీ సాక్షాత్కారం అవుతూ పోతాయి. ఇప్పుడు ఇంకా ఎంతో మార్జిన్ ఉంది. బాబా చెప్పిన టైంలో ఎంతో మార్జిన్ ఇప్పుడు లేదు.
స్వర్గం యొక్క మహిమైతే అపారమైనది. పిల్లలకు అంతటి నష ఉండాలి. ఎవరైతే సేవ చేస్తారో వారు తమంతట తామే గుర్తు చేసుకుంటారు. నేను అటువంటి ఆత్మలను స్మృతి చేస్తాను. ఆత్మలో మనస్సు బుద్ధి ఉన్నాయి కదా, మేం ఫస్ట్ నంబర్ సేవం చేస్తున్నామా లేదా సెకండ్ నంబర్ సేవం చేస్తున్నామా అని వారు స్వయం అర్థం చేసుకుంటారు. ఇవన్నీ నంబర్ వారుగా అర్థమవుతాయి. కొందరు మ్యూజియంలు నిర్మిస్తారు, ప్రెసిడెంట్, గవర్నర్ మొదలైన వారి వద్దకు వెళ్తారు. తప్పకుండా మంచిగా అర్థం చేస్తూ ఉండొచ్చు. అందరిలోనూ తమ తమ గుణాలు ఉన్నాయి. ఎవరిలోనైతే మంచి గుణాలు ఉంటాయో వారిని మీరు ఎంతో గుణవంతులని అంటారు. ఎవరైతే సేవాదారులుగా ఉంటారో వారు సదా మధురంగా మాట్లాడతారు, వారు ఎప్పుడూ కఠినంగా మాట్లాడరు. ఎవరైతే చేదుగా మాట్లాడతారో వారిలో భూతాలు ఉన్నాయి. దేహాభిమానం నంబర్ 1 భూతం. ఆ తర్వాత దాని వెనక ఇతర భూతాలు కూడా ప్రవేశిస్తాయి. అంతే కదా, దేహాభిమానం మొట్టమొదటిది, దాని తర్వాతనే అనేకమైన భూతాలు వస్తాయి. మనుషులు ఎంతగానో తప్పుడు నడవడికలో నడుస్తారు. పాపం వారి దోషమేమీ లేదు అని బాబా అంటారు. మీరు కల్పపూర్వం కష్టపడినట్లుగా కష్టపడాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చెయ్యండి. ఆ తర్వాత మెల్లమెల్లగా మొత్తం విశ్వం యొక్క పగ్గాలు మీ చేతిలోకి వచ్చేస్తాయి. అంటే విశ్వం మీ అధీనంలోకి వస్తుంది. ఇది డ్రామా చక్రం. సమయాన్ని కూడా సరిగ్గా చెప్తారు. ఇంకా చాలా కొద్ది సమయం మాత్రమే ఉంది, ఇంకా చాలా కొద్ది సమయం మాత్రమే ఉంది, కొద్దిలో కూడా కొద్ది మిగిలి ఉంది. లేకపోతే వారి ఆయుధాలు మొదలైన వాటిని ఎవరు తీసుకుంటారు? ఇది కూడా వారి వ్యాపారమే కదా. డ్రామానుసారంగా ఇది కూడా వారి చలాకీతనమే. బాగా అనేకమైనటువంటి బాంబ్స్ తయారు చేసి అమ్ముతారు, అది కూడా చలాకీతనమే. ఇక్కడ కూడా ముక్కలు ముక్కలుగా చేసేశారు బ్రిటిష్ వాళ్ళు. ఈ ముక్కలు మాకు లభించాలి, దీన్ని ఇంకా పూర్తిగా పంచలేదు. అటువైపు నీరు బాగా వెళ్తోంది, పంటలు బాగా పండుతున్నాయి, ఇటువైపు నీరు తక్కువగా ఉంది, కొట్లాడుకుంటారు కదా అంటూ పరస్పరం పోట్లాడుకుంటూ ఉంటారు. తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయింది కదా, అప్పుడు వాళ్ళ వైపు నీళ్లు పోయినాయి, మన వైపు నీళ్లు రాలే, ఈ విధంగా ఎంతో పోట్లాడుకుంటారు. దాంతో సివిల్ వార్ జరుగుతుంది, గొడవలైతే ఎన్నో జరుగుతాయి. మీరు బాబా పిల్లలయ్యాక మీరు కూడా ఎన్నో నిందలు పడతారు. ఇప్పుడు మీరు నిందలు పొందుతారు. ఏ విధంగా బాబా నిందలు విన్నారో అలాగే మీకు కూడా నిందన వస్తుంది. పాపం వారికి అసలు మీరు విశ్వాధిపతులుగా అవుతారనేది తెలీదు కదా. 84 జన్మల విషయం చాలా సహజమైనది. మీరే పూజ్యులుగా మళ్ళీ మీరే పూజారీలుగా కూడా అవుతారు. కొందరి బుద్ధిలో ధారణ జరగదు. ఇది కూడా డ్రామాలో వారి పాత్రగా ఉంది. వారు ఏం చేయగలరు? ఎంతగా కష్టపడినా పైకెక్కలేరు. పురుషార్థంనైతే చేయించడం జరుగుతుంది కదా, కానీ వారి భాగ్యంలో లేదు. పాపం ఎంత పరిశ్రమ చేస్తారు బాబా. ఒకవేళ వాళ్ళలో మార్పు రాలేదంటే బాబా అంటున్నారు వాళ్ళ అదృష్టంలో లేదు.
బాబా అంటున్నారు, పురుషార్థమైతే చేయించడం జరుగుతుంది, కానీ వారి భాగ్యంలో లేదు. రాజధాని స్థాపన జరుగుతోంది, అందులో అందరూ కావాలి. అలా భావిస్తూ శాంతిగా ఉండాలి అని కాదు, ఎవరితోనూ గొడవ పడకూడదు, ఈ విషయమే లేదు. ఇలా చేయకండి అని ప్రేమగా అర్థం చేయించాల్సి ఉంటుంది. ఇలా ఆత్మ వింటుంది, దాని ద్వారా పదవి ఇంకా తగ్గిపోతుంది. ఎవరికైనా మంచి విషయాన్ని అర్థం చేయించినా వారు అశాంతిగా అయిపోతారు. కావున వారిని వదిలేయాలి. అది అర్థమైందా? ఎంత బాగా చెప్తున్నారు చూడండి. ఎవరికైనా మంచిగా చెప్పినారు, వాళ్ళు విన్నారు, సరే. ఒకవేళ వాళ్లకు ఇది మంచిది కాదు, ఇది చెడ్డది అని వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు వినలేదు, వదిలేయండి, అంతే. వాళ్ళ అదృష్టం అంతే ఉందనుకొని వదిలేయాల. వారు స్వయం అలాగే ఉంటే ఒకరికొకరు విసిగించుకుంటూ ఉంటారు. ఇది చివరి వరకు జరుగుతుంది. మాయ కూడా రోజు రోజుకి కఠినంగా అవుతూ పోతుంది. మహారథులతో మహారథిగా పోట్లాడుతుంది. మాయ తుఫాన్లు వస్తూ ఉంటాయి. మళ్ళీ బాబాను స్మృతి చేయడం అభ్యాసం అయిపోతుంది. పూర్తిగా అచలంగా స్థిరంగా ఉంటారు. మాయ హైరానా చేస్తుందని భయపడకూడదు. రెండు కిరీటదారులుగా అయ్యేవారిపైన కళంకాలు మోపుతాయి, కళంకాలు వస్తాయి, మోపబడతాయి. ఇందులో అసంతుష్టులుగా అవ్వకూడదు. ఏమైనా రాని, నింద చేయని, కళంకాలు రాని, అవమానం చేయని, ఏమైనా రాని అసంతుష్టులుగా కాకూడదు. ఎంత ఆత్మాభిమాని స్థితి ఉంటే సాధ్యం. అందుకే చెప్తారు కదా, తుల్య నిందా స్తుతిర్మౌనే సంతుష్టో ఎనకెనచిత్. తో ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా నిందించినా పొగిడినా, వేడిలో ఉష్ణంలో శీతలంలో ఏమిట్లోనైనా ఒకే రకంగా ఉండాలా, స్థిరమైన చిత్ మనస్సుని కలిగి ఉండాలా అని చెప్తారు గీతలో కూడా. అసంతుష్టులుగా అవ్వకూడదు. వార్తాపత్రికల వారు ఏదో ఒకటి విరుద్ధంగా రాస్తారు, ఎందుకంటే ఇది పవిత్రతా విషయం. అబలల పైన అత్యాచారాలు జరుగుతాయి. అకాసుర్ బకాసుర్ అన్న పేర్లు కూడా ఉన్నాయి. అలాగే పూతన శూర్పణఖ మొదలైన స్త్రీల పేర్లు కూడా ఉన్నాయి. పిల్లలు మొట్టమొదట తండ్రి మహిమనే వినిపిస్తారు. మీరు ఒక ఆత్మ అని అనంతమైన తండ్రి చెప్తారు. ఈ జ్ఞానాన్ని ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ఇది రచయిత మరియు రచనల జ్ఞానం. ఇది చదువు. దీని ద్వారా మీరు స్వదర్శన చక్రధారులుగా చక్రవర్తి రాజులుగా అయిపోతారు. అలంకారాలు కూడా మీవే, కానీ బ్రాహ్మణులైన మీరు పురుషార్థులు. కావున ఈ అలంకారాలని విష్ణువుకి ఇచ్చేస్తున్నారు. ఈరోజు పురుషార్థం చేస్తాం, రేపు డల్ అయినాం, అప్పుడు అలంకారాలు ఎట్లా శోభిస్తాయి? అందుకని విష్ణువుకి ఇచ్చినారు. ఆత్మ ఏమిటో పరమాత్మ ఎవరో ఈ విషయాలను ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. ఆత్మ ఎక్కడి నుండి వస్తుంది? శరీరం నుండి ఎలా వెళ్ళిపోతుంది? కళ్ళ నుండి వెళ్ళిపోతుంది, భ్రుకుటి నుండి వెళ్ళిపోతుందని, నుదుటి నుండి వెళ్ళిపోతుందని అంటూ ఉంటారు.
అట్లా ఎక్కడి నుంచి వెళ్ళిపోదు ఆత్మ. ఆత్మ వెళ్ళిపోగానే కళ్ళు తెరుచుకొని ఉంటే ఇంక అట్లే ఉండిపోతాయి కదా. ఇంకా చైతన్య శక్తే లేకపోతే శరీరం జడం కదా. తర్వాత కొంచెం సేపటి వరకు శరీరంలో ఆ శక్తి ఉంటుంది కాబట్టి సాఫ్ట్గా ఉంటుంది, కండ్లు మూతలేస్తే మూతపడతాయి. తర్వాత గంట 2 గంటలైనాక మూతలేస్తే మూతపడవు. అందుకే బాబా అంటున్నారు, వాళ్ళు ఏమంటారు అప్పుడు? కళ్ళు మూతపడకపోతే కళ్ళు తెరుచుకొనే ఉంటే ఏమంటారు? కండ్లలో నుంచి పోయింది ఆత్మ అంటారు. తప్పు అది. ఆత్మ పోయినప్పుడు కళ్ళు తెరుచుకొని ఉంటే తెరుచుకునే ఉంటాయి. ఆ విధంగా బాబా అంటున్నారు, మస్తకం నుంచి వెళ్ళిపోయింది, కండ్ల నుంచి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటారు. అలా కాదు, దానిని ఎవ్వరూ తెలుసుకోలేరు. ఆత్మ శరీరంను ఇలా వదులుతుంది, కూర్చుంటూ కూర్చుంటూ బాబా స్మృతిలో దేహము త్యజిస్తాము అని ఇప్పుడు మీకు తెలుసు. బాబా వద్దకు సంతోషంగా వెళ్ళాలి, పాత శరీరాన్ని సంతోషంగా వదిలేయాలి. సర్పం ఉదాహరణ ఉంది కదా, జంతువుల్లో ఉన్న తెలివి కూడా మనుష్యుల్లో లేదు. చూడండి, పాముకి తన కుబుసం వదిలినప్పుడు ఖుషి అవుతుంది కదా, లేకపోతే ఎందుకు వదులుతుంది? సో బాబా అంటున్నారు, జంతువులకు ఉన్నటువంటి తెలివి కూడా మనుషులకు లేదు అంటున్నారు. ఆ సన్యాసులు మొదలైన వాళ్ళు కేవలం ఉదాహరణలు చెప్తూ ఉంటారు. మీరు ఏ విధంగా భ్రమరీ పురుగులను మార్చేస్తారో అలా మనుషుల రూపీ పురుగులను మీరు మార్చేయాలి. భ్రమరీ పురుగులు ఏ విధంగా మారుస్తాయో ఆ విధంగా మీరు మార్చాలి. మీరు అలా తయారవ్వాలి. కేవలం దృష్టాంతాన్ని ఇవ్వడం కాదు, ప్రత్యక్షంగా అలా చెయ్యాలి. ఇతరులకు జ్ఞానం చెప్పి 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 వాళ్ళను కూడా మనము పరివర్తన చేయాలి. ఇప్పుడు పిల్లలైన మీరు వాపసు ఇంటికి వెళ్ళాలి. మీరు బాబా నుండి వారసత్వాన్ని పొందుతున్నారు. కావున మీకు లోపల సంతోషం ఉండాలి. వారికి వారసత్వం గురించి తెలియనే తెలీదు. శాంతి అయితే అందరికీ లభిస్తుంది. అందరూ శాంతిధామంలోకి వెళ్తారు. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ సర్వులకు సద్గతిని ఇవ్వరు. ఇది కూడా అర్థం చేయించాల్సి ఉంటుంది. మీది నివృత్తి మార్గం వాళ్ళకి చెప్పాలి మనం. మీది నివృత్తి మార్గం. మీరు బ్రహ్మలో లీనమయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. కానీ తండ్రి అయితే ప్రవృత్తి మార్గాన్ని తయారు చేస్తున్నారు. కావున మీరు సత్యుగంలోకి రాలేరు. మీరు ఈ జ్ఞానాన్ని ఎవరికీ అర్థం చేయించలేరు. వాళ్ళు ఇది చాలా గుహ్యమైన విషయం. ఎవరికైనా మొట్టమొదట అక్షరాలనే చదివిస్తారు కదా, ఆల్ఫాబెట్స్ని, అ ఐ ఇల్ని. కావున మీకు ఇద్దరు తండ్రులు ఉన్నారు. ఒకరు హద్దు యొక్క తండ్రి, మరొకరు బేహద్దు తండ్రి అని చెప్పండి. వికారాల ద్వారా హద్దు తండ్రి వద్ద జన్మ తీసుకుంటారు. ఎన్ని అపారమైన సుఖాలు లభిస్తాయి. సత్యుగంలో అపారమైన సుఖం ఉంటుంది. అక్కడ జన్మయే ఎంత బాగా చెప్తున్నారు చూడండి బాబా. వెన్నలాగా ఉంటుంది. అక్కడ ఎటువంటి దుఃఖము కలిగించే విషయమే ఉండదు. దాని పేరే స్వర్గం. అనంతమైన తండ్రి నుండి అనంతమైన రాజ్యాధికారం అనే వారసత్వం లభిస్తుంది. మొదట సుఖం ఉంటుంది, ఆ తర్వాత దుఃఖం ఉంటుంది. మొదట దుఃఖము, ఆ తర్వాత సుఖము అని అన్నారు. సుఖ దుఃఖాలు అంటారు కానీ దుఃఖ సుఖాలు అన్నారు. మొదట కొత్త ప్రపంచ స్థాపన జరుగుతుంది, అదే తర్వాత పాతదైపోతుంది. ఎవరైనా పాత ఇల్లుని నిర్మిస్తారా ఎక్కడైనా? కొత్త ప్రపంచంలో రావణుడు ఉండడు. ఈ విషయాన్ని కూడా బాబాయే వచ్చి అర్థం చేయిస్తారు. కావున బుద్ధిలో ఈ ఉపాయాలు ఉండాలి. బేహద్దు తండ్రి బేహద్దు సుఖాన్ని ఇవ్వడానికి వచ్చారు. మీరొస్తే వారు ఎలా ఇస్తారో వివరిస్తామని చెప్పండి. ఇలా చెప్పేందుకు కూడా ఉపాయం కావాలి. ప్రతి విషయానికి ఉపాయం ఉండాలి. దుఃఖధామం యొక్క దుఃఖాలను కూడా మీరు సాక్షాత్కారం చేయండి. ఎన్నో అపారమైన దుఃఖాలు ఉన్నాయి, లెక్కలేనన్ని ఉన్నాయి. దాని పేరే దుఃఖధామం. దీన్ని ఎవరూ సుఖధామం అని అనరు. ఎక్కడా సుఖం లేదు. కార్లలో తిరిగినా కానీ అశాంతి దుఃఖమే. బంగారు తట్టలో అన్నం తిన్నా కానీ షుగరు బీపీని. ఏం తింటారు, ఏముంటుంది? ఎక్కడ చూసినా అశాంతి దుఃఖమే. అందుకే బాబా అంటున్నారు, తాను సుఖధామానికి అది బాబా అంటున్నారు, లెక్కలేనన్ని దుఃఖాలు ఉన్నాయి, దీని పేరే దుఃఖధామం. దీనిని ఎవరూ సుఖధామము అనడానికి వీల్లేదు. సుఖధామంలో శ్రీకృష్ణుడు ఉంటారు. కృష్ణుని మందిరం కూడా సుఖధామం అని అంటారు. కృష్ణుని మందిరాన్ని కూడా సుఖధామం అంటారు. బృందావనము, సుఖధామము రకరకాలుగా పిలుస్తారు. తాను సుఖధామానికి అధిపతిగా ఉండేవారు. మందిరాల్లో ఇప్పుడు అతడి పూజ జరుగుతోంది. ఇప్పుడు ఈ బాబా లక్ష్మీనారాయణ మందిరంలోకి వెళ్తే ఓహో నేను ఈ విధంగా అవుతానని భావిస్తారే కానీ వారి పూజనైతే చెయ్యరు కదా. నంబర్ 1గా అవుతారు. మరి రెండవ మూడవ నంబర్ వారిని ఎందుకు పూజించాలి? మనం సూర్యవంశీలుగా అవుతాం. అది మనుషులకు తెలియదు. వారైతే అందరినీ భగవంతుడు అని పిలుస్తూ వచ్చారు. అంధకారం ఎంతగా ఉంది, మీరు ఎంత బాగా అర్థం చేయిస్తారు. అందుకు సమయం పడుతుంది. కల్పపూర్వం ఎంత సమయం అయితే పట్టిందో అంతే సమయం పడుతుంది. మీరు త్వరగా ఏమీ చెయ్యలేరు. ఫాస్ట్ ఫాస్ట్ అంటే ఇదేమి సాధారణమైన విషయమా? ఇప్పటి మీ జన్మయే వజ్రతుల్యమైన జన్మ. దేవతల జన్మని కూడా వజ్రతుల్యమైన జన్మ అని అనరు. వారు ఈశ్వరీయ పరివారంలో లేరు. ఇది మీది ఈశ్వరీయ పరివారం, అది దైవీ పరివారం. ఇవి ఎంత కొత్త కొత్త విషయాలు. గీతలోనైతే పిండిలో ఉప్పు ఉన్నంత మాత్రమే జ్ఞానం ఉంది. కృష్ణుని పేరేసి ఎంత పెద్ద పొరపాటు చేసేశారు. మీరు దేవతలని అంటూ మళ్ళీ కృష్ణుని భగవంతుడని అంటారు.
విష్ణువెవరు? ఇది కూడా అర్థం చేసుకోలేదు. మనుషులు జ్ఞానం లేకుండా ఏదో అలాగే పూజ చేస్తూ ఉంటారు. దేవీ దేవతలే ప్రాచీనమైన వారు. వారు ఒకప్పుడు స్వర్గంలో ఉండి వెళ్ళారు. సతో రజో తమో గుణాల్లేకి అందరూ రావాల్సిందే. ఈ సమయంలో అందరూ తమో ప్రధానంగా ఉన్నారు. బాబా అంటున్నారు, పిల్లలకి ఎన్నో పాయింట్లను బాబా అర్థం చేస్తూ ఉంటారు. కానీ దాన్ని అర్థం చేసుకొని ధారణ చేస్తే కదా. అందుకే బాబా నంబర్ వారుగా ఉన్నారంటారు. మీరు బ్యాడ్జి పైన కూడా చాలా బాగా అర్థం చేయించవచ్చు. బాబాను మరియు చదివించే టీచర్ని కూడా స్మృతి చేయాల్సి ఉంటుంది. కానీ మాయ కూడా ఎంతగా ఆకర్షిస్తూ ఉంటుంది. ఎన్నో మంచి మంచి పాయింట్లు వెలువడుతూ ఉంటాయి, కానీ మర్చిపోతూ ఉంటాం. అందుకే బాబా అంటారు, మాయ కూడా చాలా అద్భుతమైనది, కానీ మీరు వినకపోతే మరి ఎలా వినిపించగలరు? ఎక్కువగా పెద్ద పెద్ద మహారథులు బయటికి అటు ఇటు వెళ్ళినప్పుడు మురళి మిస్ అవుతూ ఉంటారు, కానీ మళ్ళీ చదవరు. కడుపు నుండి బాబా అంటారు, కడుపు నిండి ఉంది, నేను మీకు ఎంతో గుహ్యాతి గుహ్యమైన రహస్యాలను వినిపిస్తానని బాబా ప్రతిరోజు చెప్తారు. వాటిని మీరు విని ధారణ చేయాలి. ధారణ చేయకపోతే కచ్చాగానే ఉండిపోతారు. చాలామంది పిల్లలు కూడా విచారసాగర మంతనం చేసి మంచి మంచి పాయింట్లను వినిపిస్తారు. బాబా చూస్తారు, వింటారు, స్థితి ఎలా ఎలా ఉంటుంది అనేది గమనిస్తారు. అటువంటి పాయింట్లు వెలువడుతూ ఉంటాయి కూడా. ఎవరైతే ఎప్పుడూ బాబా అంటారు అంతగా వినిపించి ఉండరో వారు కూడా సర్వీసబుల్ పిల్లలని వెలికి తీస్తారు. వారు సేవపైనే నిమగ్నమై ఉంటారు. మ్యాగజైన్లో కూడా మంచి మంచి పాయింట్లను వేస్తారు. దాది జానకీజీ లాస్ట్ చివరి వరకు చెప్తా ఉండ్రి కదా, జ్ఞానామృతం నేను కూడా చదువుతున్నాను అని 104 సంవత్సరాలున్నా. దానికి బాబా అంటున్నారు, మీరు విశ్వాధిపతులుగా అవుతారు. బాబా ఎంత ఉన్నతంగా మిమ్మల్ని తయారు చేస్తున్నారు. మొత్తం విశ్వం యొక్క అధికారం మీ చేతుల్లోకి వస్తుంది. దాన్ని ఎవరూ మీ నుండి లాక్కోలేరని పాటలో కూడా ఉంది. ఈ లక్ష్మీనారాయణులు విశ్వాధిపతులుగా ఉండేవారు కదా, వారిని చదివించేవారు తప్పకుండా తండ్రియే. అది కూడా మీరు అర్థం చేయించవచ్చు. వారు రాజ్య పదవిని ఎలా పొందినారు లక్ష్మీనారాయణులు మీరు చెప్పాలి. మందిరాల్లోని పూజారీలకు కూడా తెలియదు. మీకైతే అపారమైన సంతోషం ఉండాలి. ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు అనేది కూడా బాగా అర్థం చేయించాలి. ఈ సమయంలో 5 భూతాలు సర్వవ్యాపిగా ఉన్నాయి. ప్రతి ఒక్కరిలోనూ ఈ వికారాలు ఉన్నాయి. మాయ యొక్క 5 భూతాలు మాయ యొక్క 5 భూతాలున్నాయి. మాయ సర్వవ్యాపి అయి ఉంది. మీరిప్పుడు ఈశ్వరుని సర్వవ్యాపి అనేస్తారు. ఇది పెద్ద పొరపాటు కదా. ఈశ్వరుడు సర్వవ్యాపి ఎలా కాగలరు? తాను బేహద్ వారసత్వాన్ని ఇస్తున్నారు. ముళ్ళను పుష్పాలుగా తయారు చేస్తున్నారు. పిల్లల అర్థం చేయించే అభ్యాసం కూడా చేస్తూ ఉండాలి. చేస్తా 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 ఉంటే అనేక పాయింట్లు వెలువడుతూ ఉంటాయి. మనం చేసేవాళ్ళను కూడా ఎవరు చేస్తూ ఉంటారో, అర్థం చేయిస్తూ ఉంటారో, కోర్స్ ఇస్తూ ఉంటారో, క్లాస్ చేస్తూ ఉంటారో వాళ్ళది వినాలా, మళ్ళీ చెప్పాలా, నేర్చుకోవాలా, ఉదాహరణలు ఇవన్నీ అప్పుడే బాగా చేపించగలం. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 బాబా నమస్తే, thank you బాబా. సారాంశం, ఎవరైనా అశాంతిని వ్యాపింపచేస్తే లేదా విసిగిస్తే మీరు శాంతిగా ఉండండి బాబా అంటున్నారు. వివరణ బాబా అంటారు, వివరణ లభిస్తూ కూడా ఎవరికైనా తమను తాము తీర్చిదిద్దుకోకపోతే వారి భాగ్యం అంతే అని అనడం జరుగుతుంది కదా. బాబా ఎంత శిక్షణమిస్తున్నారు, అయినా కూడా వాళ్ళలో మార్పు లేదంటే వాళ్ళ భాగ్యంలో అంతే ఉంది అనుకోవాలి కదా అంటున్నారు బాబా. ఎందుకంటే రాజధాని స్థాపన అవుతోంది. రెండో పాయింట్, విచారసాగర మంథనం చేసి జ్ఞానం యొక్క కొత్త కొత్త పాయింట్లను తీయాలి, సేవ చెయ్యాలి. బాబా రోజు మురళిలో ఏ గుహ్యమైన విషయాలైతే వినిపిస్తారో వాటిని ఎప్పుడూ మిస్ చేయకూడదు. వరదానం, పవిత్రతను ఆది అనాది విశేష గుణం రూపంలో సహజంగానే తనదిగా చేసుకునే పూజ్యాత్మలుగా కండి. పవిత్రతను మనము కల్పక్రీతము కూడా పవిత్రంగా ఉన్నాం, ఇప్పుడు కూడా ఉన్నాం కదా. మన ఆది అనాది స్వరూపం, మధ్య స్వరూపం, అంతిమ స్వరూపం కూడా పవిత్రతనే కదా. సో కాబట్టి పూజ్యాత్మలుగా కండి. పూజనీయులుగా అయ్యేందుకు విశేష ఆధారం పవిత్రత పైనే ఉంది. అన్ని విధానాలైన పవిత్రత ఎంతగా మీదిగా చేసుకుంటారో అంతగా సర్వ విధానాలుగా పూజనీయులుగా అవుతారు. ఎవరైతే విధిపూర్వకంగా ఆది అనాది విశేష గుణరూపంతో పవిత్రతని తనదిగా చేసుకుంటారో వారే విధిపూర్వకంగా పూజింపబడతారు. ఎవరైతే జ్ఞాని మరియు అజ్ఞాని ఆత్మల సంపర్కం లేకు వస్తూ పవిత్ర వృత్తి, దృష్టి, వైబ్రేషన్ల ద్వారా యథార్థ సంపర్క సంబంధాలను నిర్వహిస్తారో, స్వప్నంలో కూడా ఎవరి పవిత్రత అయితే ఖండితం కాదో వారే విధిపూర్వకంగా పూర్వజులుగా కాగలరు. స్లోగన్, వ్యక్తంలో ఉంటూ అవ్యక్త ఫరిస్తాగా ఈ సేవ చేసినట్లయితే విశ్వ కళ్యాణ కార్యం తీవ్రగతిలో సంపన్నమవుతుంది. వ్యక్తంలో ఉంటూ అవ్యక్త ఫరిస్తాలుగా అయ్యి సేవ చేసినట్లయితే విశ్వ కళ్యాణ కార్యం తీవ్ర విధానంగా పరివర్తన అవుతుంది. ఓం శాంతి. Thank you Baba.